అవని ప్రశాంత్ని పట్టుకుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. రే అసలు నువ్వెవరా ఎవర్రా నువ్వెవరో కూడా నాకు తెలియదు, అలాంటిది నేనే తప్పు చేశానని నువ్వు ఎలా చెప్పగలవురా అని చెప్పి కాలర్ పట్టుకుని నిలదీసి అడుగుతుంది. అది వినగానే ఆ ప్రశాంత్ అయితే వదలండి అని చెప్పి గట్టిగా చేతుల్ని తోసేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో ఆ ప్రశాంత్ ఇలా అంటూ ఉంటాడు, అసలు మీరే కదా మా ఇద్దరిని వేరు చేసింది, మీ కారణంగానే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకున్న నా ప్రణతిని నేను వదులుకున్నానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న పల్లవి అయితే నవ్వుకుంటూ తనైతే అలా తలదించుకుని ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అవని వదిన ఇలా చేసిందా అని చెప్పి అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న అవని అయితే ఎవర్రా నువ్వు, నువ్వెవరో కూడా నాకు తెలియదు, అలాంటప్పుడు నేను నిన్ను ఎలా నీ ప్రేమను ఎలా కాదనగలనరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆ ప్రశాంత్ ఇలా అంటూ ఉంటాడు, ఈ అవని వదినే ఫోన్ చేసి నీకు ప్రణతితో ప్రేమ ఉంటే ఇక్కడతో మర్చిపో, నువ్వు కానీ ప్రణతిని ప్రేమించావంటే నీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపించేస్తానని నాతో చెప్పిందండి అని చెప్పి అంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది విని అక్కడ ఉన్న పల్లవి అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక అవని అయితే అసలు నువ్వేం మాట్లాడుతున్నారా, నువ్వెవరో కూడా నాకు తెలియదని చెప్తుంటే ఇవన్నీ మాట్లాడతావేంటి అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న ప్రశాంత్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అయితే ఒకసారి ఫోన్లో వినిపిస్తాను వినండి, ఆ రోజు నేను పార్కులో ఉంటే ఫోన్ చేసి మరి ప్రణతిని వదలకపోతే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చారు కదా, ఇదిగోండి నా దగ్గర వాయిస్ రికార్డర్ కూడా ఉంది, చూపిస్తాను కావాలంటే అని చెప్పి తను ఫోన్ తీసి ఆన్ చేస్తాడు. ఇక ఆన్ చేసేసరికి అవని హలో ప్రశాంతేనా మాట్లాడేది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అది విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ ప్రశాంతేనా మాట్లాడేది, నువ్వు ప్రణతిని ప్రేమిస్తున్నావు కదా, ప్రణతిని ఎప్పటితో మర్చి మర్చిపోకపోతే నీ నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా లేపేస్తానని చెప్పి అవని వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆ ఫోన్లో రికార్డర్ విని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ప్రశాంత్ ఆ మాటలు చెప్పేసరికి రాజేంద్ర ప్రసాద్, పార్వతి అలాగే ప్రణతి వీళ్ళందరూ కూడా అవనిపై చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అవని ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.